నందు ప్రియ దేవుని బిడ్డలకు, అలాగే మరి ఇక్కడ చేరిన మరి స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దయ్య గారికి, అలాగే వచ్చిన దైవజనులకు, కూడి వచ్చిన మరి బంధువులందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభనామమున మీకు అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు నా సహోదరుడు గాబ్రియేల్ మీకు అందరికీ తెలుసు. మేము మా తల్లిదండ్రులకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు మిగిలాం. మిగిలామంటే అంతకుముందు ఇంకా ఉన్నారు, వాళ్ళు లేరని అర్థం. అయితే ఇందుని బట్టి దేవుడు మా మాకు ముందు అయితే, అంటే మా నాన్నగారు మా తాతగారి టైంలో అయితే అసలు దేవుడు అంటే ఎవరో తెలియదు వాళ్ళకి. తర్వాత దైవభక్తి ఉండేది కాదు, కానీ అన్ని పండుగలు చేసేవాళ్ళు. అయితే ప్రత్యేకంగా మరి నేను నేనైతే ఉద్యోగం, నేను విఆర్ఓ నుండి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఆయన బంటుమిల్లి మండలం. మరి ఈ ఇంత అభివృద్ధి, ఇంత మరి అభివృద్ధి పొందడం అనేది, డెవలప్మెంట్ అనేది కేవలం దేవుని ద్వారానే. హల్లెలూయా. ఎందుచేతన మా మాదిలో ఏం లేదండి, మేము దేవుని నమ్ముకున్న తర్వాతే ఇదంతా జరిగింది. మా తమ్ముడు మరి విజయవాడ వచ్చినప్పుడు చాలా బాధలు పడ్డాడు. ఇందాక చాలామంది చెప్పారు దైవజనులు. మా అమ్మ చనిపోయిన తర్వాత మేము నిజంగా దిక్కులేని అయిపోయాము అనే పరిస్థితుల్లో తమ్ముడు ఇక్కడికి వచ్చేసాడు. ఒక మంచి సంఘంలో సభ్యుడిగా చేరటం, ఆ యొక్క దైవజనుల యొక్క మరి వారు దీవెన ఆశీర్వాదం దేవుని ద్వారా వారు కలిగించడం, వాళ్ళు మారు మనసు పొందడం, దేవునిలో ఉండటం, ఇదంతా చూస్తుంటే నిజంగా ఒక సినిమాలో ఒక రీల్ జరిగినట్టుగా జరిగిపోతూ ఉంది. నిజంగా మేమైతే ఏమాత్రం యోగ్యత లేని వారమండి. ఏ యోగ్యత మాలో లేదు, ఇది కేవలం దేవుడు. నా తమ్ముడిని మంచి అయ్యగారి ద్వారా దేవుడు పట్టుకున్నాడు. హల్లెలూయా. ఈ విషయం వాస్తవం అండి. ఎందుకంటే దేవుని నమ్మిన వారిని ఆయన ఎన్నడూ కూడా అవమానపరచడు, సిగ్గుపరచలేడు. నిన్ను తోకగానే ఉంచుతాను కానీ తలగా తలగానే ఉంచుతాను, తోకగా ఉంచునని దేవుడు వాగ్దానం చేశారు. నా పేరు నేనైతే మరి ఎట్టి పని చేస్తూ ఆ గ్రామంలో ఉంటుండగా ఆ దేవుడు నాకు, ఇదిగో నీ పేరు మారుస్తున్నాను, నువ్వు గ్రామానికి అధికారి అవుతున్నావు అంతే అని దేవుడు యెషయా గ్రంథం ద్వారా నాతో మాట్లాడినప్పుడు ఇది నిజమా అనుకున్నాను, కానీ అద్భుతం. ఆ తర్వాత మన కుమార్తె కుమారుడు కలిగారు. వాళ్ళ పెళ్లి చేస్తానా లేదో అనుకున్నాను, కానీ దేవుని కృప వారిద్దరి వివాహాల్లో తోడుగా ఉన్నాడు. అలాగే ఇల్లు ఇల్లు కట్టాలి మరి ఎలా అని నేనైతే ఊహించలేదండి. నాకు చిన్న ఇల్లు ఉన్నా చాలు, కనీసం ఒక రేకుల షెడ్ ఉన్నా చాలు అనుకున్నాను, కానీ ఒక ఆర్సీసీ బిల్డింగ్నే దేవుడు నాకు ఇచ్చాడు. హల్లెలూయా. ఇదంతా కూడా ఏంటంటే మేము దేవుణ్ణి ఎరగటం ద్వారా, దేవుని అనుసరించడం ద్వారా. అమ్మగారు చెప్పారు ఇందాక, ఇదిగో యెహోవా యందు భయభక్తి వాళ్ళ వర్ధిల్లుతారు, వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ యొక్క సంతతి కానీ వారి ద్వారా దేవుని ద్వారా వర్ధిల్లుతారు. ఎప్పుడు దేవుని యందు మనం అంద ఉన్నప్పుడు అటు స్థితి మాకు కలిగించినందుకు నా సహోదరుడి మరి కుమారుడికి, వాడు పుట్టిన కుమారుడికి కూడా మరి చక్కగా మరి దేవుడు ఆ సహాయం చేసినందుకు, అభివృద్ధి పరిచినందుకు ఎంతో నేను కృతజ్ఞతగా పెద్దయ్య గారికి నిజంగా పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే నా తమ్ముడు లోకంలో పడిపోతాడు అనుకున్నా, కానీ దేవుడు పట్టుకున్నాడు, చక్కని స్థితిలో నిలిపాడు. మరి కొడుకునిచ్చాడు, కుమారునిచ్చాడు, వాళ్ళకి బిడ్డలు ఇచ్చాడు. అయితే మాకు ఒక లోటు. మిమ్మల్ని అందరినీ ఈ స్టేజీ పూర్వకంగా మీకు విన్నపం చేసుకుంటున్నాను. మరి నా బిడ్డలు కూడా మరి గర్భఫలం ఇచ్చి దేవుడు వారు కూడా మరి తల్లిదండ్రులు అగులాగన మీ ప్రార్థన అవసరత పెద్దయ్య గారికి ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హల్లెలూయా.